ఎన్డీయే పక్షనేతగా ఎన్నికైన నరేంద్ర మోదీపై మిత్రపక్షాల నేతలు ప్రశంసలు కురిపించారు. ఎన్డీయేను అధికారంలోకి తీసుకొచ్చేందుకు ప్రధాని మోదీ రేయింబవళ్లు కష్టపడ్డారని తెలుగుదేశం అధినేత చంద్రబాబు కొనియాడారు. సరైన సమయంలో సరైన నాయకత్వం భారత్కు అందివచ్చిందని చెప్పారు. ఇకపై తమ పార్టీ మోదీ వెంటే ఉంటుందని జేడీయూ అధినేత, బీహార్ సీఎం నితీష్ కుమార్ చెప్పారు. గత 10 ఏళ్లలో మోదీ దేశానికి ఎంతో సేవ చేశారని కొనియాడారు. విజనరీ నాయకుల బాటలో పయనించేందుకు సిద్ధంగా ఉన్నామని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు.
ప్రాంతీయ ఆకాంక్షలు, జాతీయ ప్రయోజనాలను సమతుల్యం చేసుకోవాలని తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు అన్నారు. ఢిల్లీలోని ఎన్డీఏ ఎంపీల సమావేశంలో మాట్లాడిన ఆయన సమాజంలోని అన్ని వర్గాల సమగ్రాభివృద్ధికి హామీ ఇవ్వడంతో పాటు ప్రాంతీయ ఆకాంక్షలు, జాతీయ ప్రయోజనాలను సమతుల్యం చేయడం అనేది సమాంతరంగా సాగాలన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారం చేపట్టేందుకు నరేంద్ర మోదీ రేయింబవళ్లు శ్రమించారని తెలుగుదేశం అధినేత చంద్రబాబు కొనియాడారు. ఆయన సారథ్యంలో దేశం అభివృద్ధి పథంలో దూసుకుపోతోందన్నారు. దూరదృష్టి కలిగిన ఆయన ఆర్థిక వ్యవస్థను పరుగులు తీయించారని ప్రశంసించారు. మోదీ నేతృత్వంలో 2047 నాటికి భారత్ నంబర్ 1 గా నిలుస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. సరైన సమయంలో సరైన నాయకత్వం భారత్కు అందివచ్చిందన్న చంద్రబాబు మోదీ నేతృత్వంలో పేదరికం లేని దేశంగా మారుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
Balancing regional aspirations and national interest must run parallelly, ensuring holistic development across all strata of society. I have seen so many governments. We are a very, very inspiring time. Anything you wanted to achieve, if you visualize, it can be done. Narendra Modi ji is having a vision and also is having a zeal and also his execution is very perfect and also he is executing all his policies with a true spirit. Always to have a leader. Right time is a great asset for the nation. Today, India is having a right leader, right time. That is Narendra Modi ji.
ఇకపై తమ పార్టీ మోదీ వెంటే ఉంటుందని జేడీయూ అధినేత బీహార్ సీఎం నితీష్ కుమార్ చెప్పారు. గత 10 ఏళ్లలో మోదీ దేశానికి ఎంతో సేవ చేశారని కొనియాడారు. బీహార్లో ఉన్న పెండింగ్ పనులను రానున్న 5 ఏళ్లలో పూర్తి చేస్తారని నమ్మకం తనకుందన్నారు. ఇండీ కూటమి దేశానికి చేసిందేమీ లేదని నితీష్ కుమార్ విమర్శించారు. ఇటీవలి ఎన్నికల్లో కొన్ని స్థానాలు గెలిచారేమో కానీ వచ్చే ఎన్నికల్లో మొత్తంగా ఓడిపోతారని నితీష్ కుమార్ ఎద్దేవా చేశారు.
तो इस बार हम देखें कि कुछ इधर उधर कुछ जीत गया है, अगली बार सब हारेगा। हमको पूरा भरोसा। बिना मतलब का बात बोल बोल करके क्या किया है? और ये सब कोई काम किया है? उन लोगों ने आज तक कोई काम नहीं किया, देश की कोई सेवा नहीं की है। लेकिन आपने इतनी सेवा की है और उसके बाद इस तरह से हुआ है, तब इस बार फिर जो मौका मिला है तो इस मौका के बाद आगे अब उन लोगों के लिए कोई गुंजाइश नहीं रहेगा, वो सब खत्म होगा।
విజనరీ నాయకుల బాటలో పయనించేందుకు సిద్ధంగా ఉన్నామని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పారు. నరేంద్ర మోదీ నాయకత్వానికి జనసేన పార్టీ సంపూర్ణంగా మద్దతిస్తున్నట్లు తెలిపారు. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మోదీ స్ఫూర్తిగా నిలిచారని కొనియాడిన పవన్, మోదీ ప్రధానిగా ఉన్నంత వరకు ఏ దేశానికి భారత్ తలొగ్గదన్నారు. మోదీ నేతృత్వంలో పనిచేయడాన్ని గర్వంగా భావిస్తున్నామని పవన్ కళ్యాణ్ తెలిపారు.
It started in 2014 in the same place, and Honorable Chandrababu Naidu just said, we're going to see Modi ji to rule this country for 15 years, and it's happening, sir. Modi ji, you truly inspired the nation. As long as you are the Prime Minister of this country, our country will never bow down to anyone, sir.